Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. నా నియోజకవర్గంలో నాకు తెలియకుండానే అభివృద్ధి పనులు చేపడతారా అంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎమ్మెల్యే జారె ఆదినారాయణ అధికారుల చర్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దమ్మపేట మండలంలో మంగళవారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్థానిక ఎమ్మెల్యే జారె ఆదినారాయణతో కలిసి పూసకుంట, కట్కూరు గ్రామాల పర్యటన సాగుతుంది. ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం 3 హై లెవెల్ బ్రిడ్జిలను ప్రారంభిస్తారు. తర్వాత పూసకుంటలో ఆయిల్ ఫామ్ మొక్కలు, తేనెటీగల పెంపకం పెట్టెలను అందజేస్తారు.
తెలియదు, చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా.
కదా ఈ గారు ఆగాగు.
చెప్పిండ్రా నాకు? చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా?
కాదు, నువ్వు డిఈనన్నా పంపించాలి కదా.
చెప్పాలి కదా, నాకు చెప్పిండ్రా?
ఆ?
టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు? నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా?
అట్ట కాదు, అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా.
చెప్పాలి కదా నాకు, చెప్పాలి కదా. నేను ఒక ఎమ్మెల్యేని, ఏం ఎందుకు చెప్పలే?
ఈ రోడ్డు గురించి చెప్పలేదు. చెప్పాలి కదా.
ఎందుకు చెప్పలే? లేదు సార్, సారీ సార్, లేదు సార్, సారీ సార్, లేదు సార్, సారీ, అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు. నేను ఒక ఎమ్మెల్యేని, టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, ఏంటని ఏమనుకుంటున్నారు? లేదు సార్, నేను కొట్టను.